ప్లీజ్ రవి, ఒక్కటే
అన్యాయం.
అన్యాయం.
ఇదో అన్యాయం.
ఆయన పార్టీ, ఆయన రాజకీయ పరంగా.
ప్రభాస్ యాడో మీకు కనపడుతున్నాడని ఆశ్చర్యపోవద్దు. జగన్ ఫోటోనా?
ఇదిగో ప్రభాస్.
సర్లేండి దీని సర్లే సర్లే, పడుకోండి పడుకోండి.
ఏం బొక్క రా, కేక్ తినిపోదు బొక్క.
రేపు పెద్ది.
జై రెబల్ స్టార్.
ఏ కన్నులోకి వస్తే పక్కరా.
Okay, ready ready బాబు, యాక్షన్.
యాక్షన్.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఓకే.
అన్నయ్య ప్రభాస్ అన్నకి ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా అంతే ఇంకా.
కేక్ వస్తుండా. అంతే.
కొట్టండి, కొట్టండి.
దింపు.
మంచికి సిగ్గు ఇంక చాలే ఇంకా. ఆ మంచి సిగ్గుపడుతున్నాడు.
ప్రభాస్ తమ్ముడు, ప్రభాస్ తమ్ముడికి పెట్టు, ప్రభాస్ తమ్ముడికి పెట్టు.
చేసుకోడు, 44 పుట్టినరోజు చేసుకుంటాడు.
ప్రభాస్ తమ్మునికి పెట్టు. ఏమగా పక్కలోనే ఉన్నాడు కదా.
తీసినారు వీడియో?
అయిపోయింది అప్పుడే.
అందరూ తినిపిండి ఇంకా. గుడి తినిపిండి ఇంకా. ఉందిలే.
ఏం చేస్తా, ఏమో చేస్తున్నాడు.
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రభాస్ కి ఎప్పుడు తోడుకుంటాము.
ఇక తినిపిండి.
పార్టీకేనా?
వీడు ప్లే చేయలేదురా. ప్లే చేయలే.
నరకపోతే నా పేరు మార్చుకుంటా.
10,000కి ఇస్తావా? తీస్తానే ఉన్నానులే.
ఓకే, కొంచెం చాలు చాలు, ఇంకా అయిపోయింది.
ఏంటి అంత రోడ్డు ఊరికనే?
లైట్లు మీరు కెమెరా కల్లా వేసినారు, అట్లా వేయకూడదు.
మంచి ఫోటో తీ.
నువ్వు ఫోటో తీసాక లైట్ ఆఫ్ చేయి.
కనపల్లే కనపల్లే. మీ టీడీపీ వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తాం మేము.
ప్రభాస్ బర్త్డే సందర్భంగా జై జగన్.
జై జై జగన్.
నువ్వు కనపరాలే.
గాంధీ గారు టీడీపీ కూడా మద్దతు ఇస్తుందప్పా. టీడీపీ కూడా మద్దతు ఇస్తుంది ప్రభాస్ ఫ్యాన్స్ కి.
Claps claps.
కోయండి కోయండి ఇంకా.
నువ్వు డైలాగ్ చెప్పు.
డైలాగ్ చెప్పు. జనసేన పార్టీ తరపు నుంచి మేము పార్టీ జనసేన తరపు నుంచి ప్రభాస్ ఫ్యాన్స్ కి కేక్ తినిపించడం జరుగుతుంది. అందరూ సంతోషంగా ఆశీర్వదించండి.
ఇదేనా? వా, మాకు రాదులే. ఎట్లా? వద్దులేండి రాది. ఇదిగోనన్న.